జగన్ రెడ్డి వాళ్ళ తెనాలి నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన హంతకుల కుటుంబాలని పరామర్శించడానికి వచ్చాడు అని చెప్పి నేషనల్ మీడియా తెలుసుకొని అవాక్కైంది. యావత్తు భారతదేశ చరిత్రలోనే మొట్టమొదటిసారి ఒక రాజకీయ హంతకుడు హంతకుల కుటుంబాలని పరామర్శించడానికి వచ్చాడు అని చెప్పి నేషనల్ మీడియాలో హెడ్లైన్స్ చేశారు. అంటే రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి ఏ స్థాయికి దిగజారిపోయాడో ఒకసారి ఆలోచన చేయండి. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి హంతకుల కుటుంబాలను పరామర్శించి వచ్చి ప్రెస్ మీట్ ముందు ఏమి సమాధానం చెప్తున్నాడు, ఏం మీనింగ్ వచ్చేటట్టు మాట్లాడుతున్నాడు అంటే, మా బాబాయిని మేము మా గొడ్డలతో నరికి చంపేసుకుంటే ఆ రోజు పోలీసులు ఏమీ అనలేదు, మౌనం వహించారు. ఆనాడు పోలీసుల ముందే మా బాబాయ్ రక్తం మరకలు ఎవిడెన్సెస్ అన్ని తుడిచేసినా సరే పోలీసులు మౌనం వహించారు. మరి ఈ రోజు కూటమి ప్రభుత్వంలో పోలీసుల మీద గంజాయి మత్తులో వైసీపీ ఉన్మాదులు దాడి చేస్తే ఆ వైసీపీ ఉన్మాదుల్ని ప్రజల మధ్య దేహశుద్ధి ఎందుకు చేశారు అని అడుగుతున్నాడు జగన్ రెడ్డి. జగన్ రెడ్డికి తలకాయ ఉండి మాట్లాడుతున్నాడో, తలకాయ లేక మాట్లాడుతున్నాడో, లేదా స్క్రిప్ట్ రాసిచ్చేవాడికి తలకాయ లేదని తెలిసినా కనీసం చదివేవాడికైనా తలకాయ ఉండాలి కదా. ఇంకోటి గులకరాయి జగన్మోహన్ రెడ్డి ఏమేశాడంటే, ఈ హంతకుడు అంట మంగళగిరి ప్రాంతానికి సంబంధించిన హంతకుడు అంట, తెనాలి నియోజకవర్గానికి ఎందుకు తీసుకొచ్చి కొట్టారు అని అడుగుతున్నాడు. మరి జగన్మోహన్ రెడ్డి పరామర్శించడానికి ఎక్కడికి వచ్చాడు, ఏ నియోజకవర్గానికి వచ్చాడు? తెనాలి నియోజకవర్గానికి వచ్చాడుగా, తెనాలి నియోజకవర్గంలో హంతకుడు కొంపకే వచ్చాడు కదా. ఇంత ఇంకిత జ్ఞానం కూడా చిన్న చిన్న బేసిక్స్ కూడా తెలుసుకోకుండా ఎవడో స్క్రిప్ట్ రాసిచ్చాడు కాబట్టి మనం మాట్లాడేద్దాం అని అనుకుంటున్నాడు. జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ ముందుకు వచ్చినప్పుడల్లా జోకర్ అయిపోతున్నాడు, ఎర్రి పుష్పం అయిపోతున్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డికి ఇవాళ నేషనల్ మీడియా ఒక ట్యాగ్ ఇచ్చింది, రాజకీయ హంతకుడు అని. అంటే జగన్మోహన్ రెడ్డి రాజకీయం ఏ స్థాయికి దిగజారిపోయిందో స్పష్టంగా అర్థమవుతుంది. జగన్ రెడ్డి నువ్వు కులాల మధ్యలో కుంపట్లు పెడతావని తెలుసు, మతాల మధ్యలో విద్వేషాలు రెచ్చగొడతావని తెలుసు. ఆ రోజు పాస్టర్ ప్రవీణ్ గారి చావును కూడా అడ్డు పెట్టుకొని కులాల మధ్యలో కుంపట్లు పెట్టే ప్రయత్నం చేసావు. ఈ రోజు హంతకులకు కూడా కులం అంటించి, మతాలు అంటించి కులాల మధ్యలో కుంపట్లు పెట్టే ప్రయత్నం చేస్తున్నావు. నీ నీచమైన రాజకీయాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ గమనిస్తున్నారు. వచ్చే ఎలక్షన్లో కూడా నిన్ను చిత్తు చిత్తుగా ఓడించి నీకు కనీసం ఒక్క సీటు కూడా రాకుండా, డిపాజిట్ కూడా రాకుండా చేసే ప్రమాదం ఉంటుందనే విషయం ఒకసారి ఆలోచించు జగన్ రెడ్డి.